ప్రధాని మోదీ లక్షద్వీపాల్లో పర్యటించి దాన్ని పర్యాటక కేంద్రంగా, ఆ బీచ్ సముద్ర తీర పర్యాటక ప్రోత్సాహం ఇవ్వాలి అని ఒక ప్రయత్నం చేయడాన్ని మాల్దీవులకు చెందిన మంత్రులు చాలా అసభ్యకరమైన భాషలో దూషించటం, దాని మీద వెంటనే ఒక నిరసన రావడంతో ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ మైజు వాళ్ళను మంత్రివర్గం నుంచి సస్పెండ్ చేయటం, ఇది ఒక తీవ్రమైనటువంటి సంచలనం కలిగించింది. రెండు దేశాల మధ్య పెరుగుతున్నటువంటి వివాదంలో ఇది ఒక కొత్త మలుపు. మరోవైపున మైజు చైనా కూడా వెళ్తున్నారు. మైజు చైనాకు సన్నిహితం అవుతూ ఉన్నాడు, భారతదేశం పట్ల వ్యతిరేకత పెంచుకుంటున్నాడు, అక్కడున్న భారత సైన్యాలు దళాలు వెనక్కు రావాలని కోరుకుంటున్నాడు అని చాలా కాలంగా వార్తలు వస్తున్నాయి. ఇవి ఇప్పటికీ ఇంకా పూర్తిగా ఎంత మెటీరియలైజ్ అయ్యేవి అనేది పక్కన పెడితే భారతీయ మీడియాలోనూ కేంద్ర ప్రభుత్వ వర్గాల్లో, దౌత్య వర్గాల్లో మాల్దీవులకు మనకు మధ్యలో ఈ స్పర్ధ పెరుగుతోంది. ఇది కావాలనే మైజు తన విజయం కోసమే ఇవన్నీ పెంచాడు అనే అభిప్రాయం బాగా బలపడింది. ఇలాంటి సమయంలో మోదీ I think 2-3 తేదీల్లో లక్షద్వీపులు పర్యటించారు. అక్కడ ఆయన సముద్ర జలాల్లో కూడా చేశారు. తర్వాత అక్కడ జలాంతర జీవజాలం, దాన్ని సౌందర్యం అదంతా కూడా చెప్పడానికి లక్షద్వీప్ చాలా అందమైనటువంటి సముద్ర తీరం అక్కడ ఉంటుంది, దాన్ని బాగా మనం ప్రమోట్ చేయాలన్నాడు. సరిగ్గా ఇది మాల్దీవులకు పోటీగా భారతదేశం ఈ పని చేస్తూ ఉంది అన్న పద్ధతిలో అక్కడి నుంచి వచ్చిన రియాక్షన్, అక్కడి నుంచి ముగ్గురు మంత్రులు, మహమ్మద్ సిన్హు, ఇంకొక మహిళా మంత్రి, మరొక మంత్రి, ముగ్గురు కూడా మోదీని చాలా అవమానకరంగా అవహేళన చేస్తూ ట్వీట్లు పెట్టారు. అందులో ఆయన విదూషకుడని ఇంకొకటని అవమానించే మాటలు వాడారు. ఇంకా ఒక ట్వీట్లో అయితే కనుక గతంలో ఎవరో లక్షద్వీప్లో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు, సో లక్షద్వీప్లో వాళ్ళు వాసన కొడతారని అన్నవాళ్ళు ఇప్పుడు వచ్చి పెద్ద మాటలు చెప్తున్నారు, ఇంత చేసి అది చేసి అక్కడ 60,000 జనాభా ఉంటుంది. ఈ పద్ధతిలో ఇంకొకరు అవహేళన చేశారు. దీని మీద దుమారం చెలరేగిన తర్వాత మాజీ అధ్యక్షుడు మహమ్మద్ నషీద్, గతంలో భారతదేశానికి సన్నిహితంగా ఉండే వ్యక్తి, ఆయన దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అసలు మంత్రులు వాడాల్సిన భాషేనా, పొరుగు దేశం భారతదేశం మనకి ఎప్పుడూ స్థిరమైన మిత్రదేశంగా ఉంది, తోడుగా ఉంది, దాన్ని ఇలా అవమానిస్తారని చెప్పి ఆయన అభిశంసన వ్యాఖ్యలు చేశారు. ఇది చేసిన తర్వాత మాల్దీవుల ప్రభుత్వం ఆ మంత్రులను సస్పెండ్ చేసినట్టుగా ప్రకటించింది. వాళ్ళ తర్వాత ట్వీట్లను ఉపసంహరించారు. దీని మీద ఒక పెద్ద దుమారం జరుగుతుంది. రెండోది, చైనాకు వెళ్ళినప్పుడు ప్రస్తుత అధ్యక్షుడు చాలా సమగ్రమైన ఒప్పందం కుదుర్చుకుంటాడు అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఈ ఘటన జరగడం అన్నది ఇరుగు పొరుగు మధ్యలో ఒక విధమైన ఉద్రిక్తతలకు దారితీయటం అనేది లేదా వివాదాన్ని పెంచడం అనేది ఏమాత్రం అవాంఛనీయమైనదే. తప్పకుండా దాన్ని వెనక్కు తీసుకోవడం ద్వారా మేము భారతదేశాన్ని చాలా గౌరవిస్తాము అన్న పద్ధతిలో ఒక సంకేతం పంపడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటికి కూడా చైనా వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు, వాళ్ళ ఒప్పందాలు ఎలా ఉంటాయి, ఈ విధమైన కథనాలు, వ్యాఖ్యలు, అంచనాలు, ఊహలు మన దేశంలో సాగుతున్నాయి, సాగొచ్చు. అది సహజంగా ఏ దేశం తన దేశం యొక్క సార్వభౌమత్వాన్ని లేకపోతే భద్రతను దానికి అనుగుణంగా ఆలోచించడంలో తప్పులేదు. రెండవది, ఇప్పటి వరకు కూడా మన సముద్ర జలాలకు సంబంధించిన స్నేహం, మారిటైమ్ రిలేషన్స్లో మాల్దీవులు చాలా ముఖ్య పాత్ర వహిస్తున్నాయి. సో ఆ విధంగా మన తెలుగు సినిమాలతో సహా కొన్ని చిత్రాలు కూడా అక్కడ తీసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ సంబంధాలు ఎలా ఉంటాయన్నది ఒకటి. లక్షద్వీప్ను కనుక పర్యాటక కేంద్రంగా సముద్ర అక్కడ ఉన్న బీచ్ను వాటిని అభివృద్ధి చేస్తే అది మాల్దీవుల మీద ప్రభావం పడుతుందనే ఆందోళన కూడా వాళ్ళకు ఉంది. ఆ చిన్న చిన్న దేశాలు ప్రధానంగా వీటి మీదే ఆధారపడి ఉంటాయి కదా. మాల్దీవులను దెబ్బతీయడానికే మోదీ లక్షద్వీప్ను ఇంతగా ప్రోత్సహిస్తున్నారు అనే అభిప్రాయం ఒకటి వాళ్ళలో ఉంది. అవన్నీ కూడా ఈ కామెంట్స్కు దారితీసి ఉండొచ్చు. మోదీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది, ఉదాహరణకు క్రీడాకారిణి పివి సింధు, చాలామంది నటీనటులు, కళాకారులు, లేకపోతే కొంతమంది అక్కడ లక్షద్వీప్ ఎంత అందమైంది, అక్కడ తాము ఎంతగా ఆస్వాదించాము ప్రకృతి సౌందర్యాన్ని, ఇట్లాంటి ట్వీట్స్ పెట్టారు. మాల్దీవుల మంత్రులు చేసింది కూడా చాలా బ్యాడ్ టేస్ట్, అవి సరిగ్గా లేవు అనే ఖండన కూడా చాలా స్పష్టంగా వచ్చింది. ఎందుకంటే ఆఖరికి ఆ ప్రభుత్వమే వాళ్ళను సస్పెండ్ చేయాల్సి వచ్చింది. ముగ్గురు మంత్రులు అంటే ఆ వ్యాఖ్యల తీవ్రత కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా దీని పూర్తి స్వరూపం ఎలా ఉంటుంది, భారత ప్రభుత్వ స్పందన, అటు మాల్దీవుల స్పందన అన్నది మనం చూడాలి. కానీ ఏదైనా చైనాతో ఒప్పందము, అక్కడ వచ్చే సంయుక్త ప్రకటన అయిన తర్వాత కానీ దీని మీద మనం ఒక అంచనాకు రాలేము. ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలు ఉండటం అనేది ఎప్పుడు వాంఛనీయం. భారతదేశానికి కూడా అలాంటి శాంతి కాముక దేశంగా పేరుంది. కొన్ని సందర్భాల్లో ఒడిదుడుకులు కూడా వచ్చాయి. లక్షద్వీప్ను స్వాధీనం చేసుకోవడానికి దేశ స్వాతంత్రం సమయంలో పాకిస్తాన్ చాలా ప్రయత్నం చేయగా సర్దార్ పటేల్ చాలా జోక్యం చేసుకొని చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి పాలకులకు రాసి, మీరు వెంటనే మీ అభిప్రాయం చెప్పండి, తిరువాన్కూర్ కొచ్చిన్ తిరువాన్కూర్ రాజ్యం కదా, ఆ రాజుకు మీరు రాయండి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఆ ద్వీపాలు భారతదేశంలో కలిసే విధంగా చేశారని ఏ విధంగా హైదరాబాద్ సంస్థానం గురించి చెప్తూ ఉంటారో అలాంటివన్నీ కొంతమంది బీజేపీకి సంబంధించిన లేదా కొంచెం దగ్గరగా ఉండే చరిత్ర రచయితలు వాళ్ళు ఇప్పుడు పెడుతున్నారు. ఈ విషయం మీద మనకు సమగ్రమైన సమాచారం అంతా కూడా బహుశా రేపు వివిధ కోణాలు అవి వస్తాయి. కానీ కొద్ది రోజులుగా ఈ దుమారం అయితే నడుస్తుంది. అది ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది. భారతదేశంలో ఉన్న మత సంబంధాలు వాటిని కూడా ప్రభావితం చేసే విధంగా మాల్దీవుల్లో, రైట్, మాల్దీవుల్లో మెజారిటీ ముస్లిమ్స్ ఉంటారు. అక్కడ రాజు కూడా వాళ్ళే ఉండటం కూడా ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఒక దశలో అయితే కనుక భారతదేశం చాలా అనేక కోణాల్లో వాళ్ళకు ఆర్థికంగా, సైనికంగా కూడా సహకరించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. భారత్ చుట్టుపక్కల ఉన్న చాలా దేశాలలో ఎవరితో ఎవరు ఎక్కువ దగ్గరగా ఉండాలనే దాని మీద చైనాకు ఇండియాకు ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది. అందులో ఏమి భూటాన్ అయినా, నేపాల్ అయినా, శ్రీలంక అయినా, పాకిస్తాన్ సరే ఎట్లాగో ఆ సమస్య మనకు రాదు. బంగ్లాదేశ్ కూడా ఇండియాకు దగ్గరగా ఉంటుంది. నిజానికి కొంచెం ఎక్కువ దగ్గరగా ఉండేది భారతదేశం. బంగ్లాదేశ్ అయినా ఇప్పుడు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి, అక్కడ ఏమవుతుందో. మొత్తానికి ఈ ఉపఖండంలో ఈ సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది కూడా మనకు నిర్ణయం అవుతుంది. ఏదైనా భారత ప్రధానిని అవమానించిన మాల్దీవుల మంత్రులను తొలగించడం, సస్పెండ్ చేయడం స్వాగతించదగింది. ఇది ఇరు దేశాల మధ్య సహేతుకంగా పరిష్కారం అవుతుందని, సత్సంబంధాలు నెలకొంటాయని చెప్పి మనం ఆశించాలి. ఇంకో దేశం చేసుకునే ఒప్పందాలు లేకపోతే ఏర్పాట్లు, అవగాహనలు వాటిని మనమేమీ ప్రభావితం చేయలేము. వాటి వల్ల మన దేశ ప్రయోజనాలు దెబ్బతినకుండా ఎలా చూడాలన్నది మనం తప్పకుండా మన బాధ్యతగా చూసుకోవాల్సి ఉంటుంది. దీని మీద కొంచెం వివాదం పెంచే విధంగా చాలా వ్యాఖ్యలు చేసి ఇదేదో దాన్ని ద్వారా తాము ప్రభుత్వం మెప్పో లేకపోతే ఇదో పొందాలనుకోవటం కూడా సరికాదు. ఎందుకంటే అంతర్జాతీయ దౌత్య సంబంధాలు చాలా సున్నితంగా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. భారతదేశంలో అనేక మారినప్పటికీ ఈ విషయంలో కొంత మనకు పరిణతితో ఉంటామనే అభిప్రాయం కూడా ఉంది ప్రపంచానికి. చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో.